Welcome back to my channel. మరి ఇంజనీరింగ్ అదనపు కౌన్సిలింగ్పై ఏం చేద్దాం అని మాపప్ కౌన్సిలింగ్ మీద ఒక ఆర్టికల్ రావటం జరిగింది, ఒక న్యూస్ రావటం జరిగింది. మరి సుప్రీంకోర్టు వాళ్ళు అయితే మరి హైకోర్టు తీర్పునైతే సమర్థించారు. హైకోర్టు తీర్పును సమర్థించిన తర్వాత ఈ మాపప్ కౌన్సిలింగ్కి సంబంధించిన ఇంజనీరింగ్ అదనపు కౌన్సిలింగ్పై ఏం చేద్దామని ప్రభుత్వం ఇప్పుడు మల్లగొల్లాలు పడుతుంది. ముందుకెళ్దామా వెనక్కి వెళ్దామా అని సుప్రీంకోర్టు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు మరి విద్యార్థులకు అనుకూలంగా తీర్పు వచ్చింది. మరి కొన్ని సీట్లు రావటం అయితే జరిగింది. 2100 సీట్లు అయితే రావటం జరిగింది. ప్లస్ ఇంకా 900 సీట్లు మేనేజ్మెంట్, మొత్తం 3000 సీట్లు అయితే 3K seats అయితే వచ్చినాయి. మరి దీన్ని కండక్ట్ చేయాలంటే ఎలా కండక్ట్ చేయాలని వీళ్ళు కండక్ట్ చేయకూడదనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు కూడా వెళ్ళారు గవర్నమెంట్ వారు. మరి అదేవిధంగా గవర్నమెంట్కి వ్యతిరేకంగా మరి తీర్పు వచ్చింది. మరి హైకోర్టు తీర్పును అమలు చేయండి అని వాళ్ళ యొక్క సూచన చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడు ఈ వార్తలు ఏముందో మనం చూద్దాము. సుప్రీంకోర్టు తీర్పుతో విద్యాశాఖ తర్జన భర్జన అవుతుంది. బీటెక్ ప్రవేశాలకు ఇప్పటికే ముగిసిన గడువు. ఎందుకంటే ఆల్రెడీ మరి 20 డేస్ మరి సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి మరి కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యి మరి క్లాసులు కూడా అయిపోతున్నాయి. ఇంజనీరింగ్లో కొత్త సీట్లకు అనుమతి ఇచ్చి కౌన్సిలింగ్ నిర్వహించాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు విద్యాశాఖ తర్జన భర్జన పడుతుంది. కళాశాలలో తరగతులు మొదలైనందున కౌన్సిలింగ్ నిర్వహించిన విద్యార్థులు చేరకపోవచ్చు భావన వ్యక్తమవుతుంది. మరోవైపు ఇంజనీరింగ్ ప్రవేశాలకు ఏఐసిటి ఇచ్చిన గడువు 15తో ముగిసిపోవడంతో గమనార్హం. వివిధ కళాశాలలకు డిమాండ్ లేని కోర్సులను ఎత్తేసి సీట్లను తగ్గించుకోవడానికి, డిమాండ్ ఉన్న కోర్సులు సీట్లు పెంచుకోవడానికి ఏఐసిటి ఫిబ్రవరి దరఖాస్తు చేసుకున్నారు. ఏఐసిటి అప్పట్లో జేఎన్టీయూ ఎన్ఓసి జారీ చేసింది. ఎన్ఓసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ జారీ చేసింది. దాంతో డిమాండ్ ఉన్న సిఎస్సి, డేటా సైన్స్, ఏఎంఎల్లో 20,000కు పైగా సీట్లు ఏఐసిటి అనుమతి ఇచ్చింది. విద్యాశాఖ తొలుత వాటికి అనుమతి ఇవ్వబోమని చెప్పి చివరి నిమిషంలో 12,000కైతే అనుమతి ఇచ్చింది. మొత్తం స్టార్టింగ్లో మనం వీడియో చేసాం 20,000 పైగా సీట్లు వస్తున్నాయని, కానీ వాటిల్లో 12,000కు మాత్రమే ఈ గవర్నమెంట్ వాళ్ళు అనుమతి ఇచ్చారు. మళ్ళీ ఇది గవర్నమెంట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అనుమతించని కొన్ని కళాశాలలు హైకోర్టును ఆశ్రయించాయి. సింగిల్ బెంచి ప్రభుత్వ నిర్ణయానికి అనుకూలంగా తీర్పు ఇవ్వడంతో కళాశాలలు డబుల్ బెంచ్కి వెళ్ళాయి. దాంతో ఆయా కళాశాలలు సీట్లు మంజూరు చేసి మాపప్ కౌన్సిలింగ్ నిర్వహించాలని ఈ నెల 9వ తారీఖున మనకి హైకోర్టు అయితే తీర్పు ఇచ్చింది. దాన్ని ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. ధర్మాసనం ఈ నెల 20న హైకోర్టులో డబుల్ బెంచ్ తీర్పును సమర్థించిన ప్రభుత్వం పిటిషన్ కొట్టేసింది. ఫలితంగా దాదాపు 40 కళాశాలలో 20,000 వరకు 7,000 వరకు సీట్లు కొత్తగా అందుబాటులోకి వస్తాయని భావిస్తున్నారు. మరి 7,000 వరకు, మనకు 2,100 కదా. తదుపరి అడుగులు ఎటువైపు? ఇంజనీరింగ్ ప్రవేశాలపై ఏఐసిటి ఇచ్చిన తుది గడువు ఈ నెల 15తో అయితే ముగిసింది. ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది. ఈ నెల అప్పుడు 21, 22 తారీఖు సండే, మరి ఈ నెల కూడా అయిపోయింది ఆల్మోస్ట్ ఆల్. అయినా కొన్ని కౌన్సిలింగ్ నిర్వహిస్తే ఇప్పటికే ఆయా కళాశాలలో చేరిన వారికి కూడా అవకాశం ఉంటుందా? ఇప్పటికే ఆ కళాశాలలో చేరిన వారికి అవకాశం ఉంటుంది. అవకాశం ఉండదంటే అక్కడ ప్రాబ్లం ఉంది. ఆల్రెడీ స్టూడెంట్స్ ఎవరైనా స్టూడెంట్స్ వెళ్ళి ఆ కళాశాలలో చేరితే ఆల్రెడీ అక్కడ ప్రాబ్లం ఏంటంటే ఒకటి సర్టిఫికెట్లు సబ్మిట్ చేశారు, రెండోది ఫీజులు సబ్మిట్ చేశారు. ఇప్పుడు ఆ విద్యార్థి వచ్చి నేను మాపప్ కౌన్సిలింగ్లో పాల్గొని అంటానంటే ఆ కళాశాలలో ఇవ్వరు. ఎందుకంటే జనరల్గా ఇవాళ రేపు మనీ 1 లక్ష రూపాయలు మనీ ఇచ్చినోడు మనకు తిరిగి ఇవ్వటంలా. అలాంటిది ఫీజు కట్టిన ఫీజు వాపస్ ఇవ్వరు, మరి సర్టిఫికెట్లు కూడా ఇచ్చే అవకాశము లేదు. మరి చేరే వాళ్ళకైతే మరి చాలా డిఫికల్ట్, చేరని వాళ్ళకైతే ఇది మంచి సువర్ణాకు అవకాశం అని మనం చెప్పుకోవచ్చు. మంచి అవకాశం. ఎవరైతే కొంచెం చేరలేదో వాళ్ళకి మంచి సీట్లు వచ్చే, ఎంత లక్షల్లో సీట్లు వచ్చినా సరే, ఎవరికి లక్షల్లో సీట్లు వచ్చినా సరే వాళ్ళకి ఈ మాపప్ కౌన్సిలింగ్లో ఎక్కడ చేరలేదో వాళ్ళకి మాత్రం సీటు వచ్చే ఛాన్స్ ఉంది, వాళ్ళకి మాత్రం సీటు రావచ్చు. మరి ఆల్రెడీ చేరిన వాళ్ళకైతే మరి కష్టమే, మరి ప్రాక్టికల్గా అది కొద్ది కష్టంగా ఉంది. మరి ఎందుకంటే వాళ్ళు ఫీజు రిఫండ్ అవ్వాలి, మళ్ళీ సర్టిఫికెట్లు రిఫండ్ మళ్ళీ రిటర్న్ ఇవ్వాలి, మరి ఫీజు కూడా రిఫండ్ అవ్వాలి. అది కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నది అన్నది లేదా అన్నది తేల్చాల్సి ఉంది. కన్వీనర్ కోటాలో చేరిన వారు ఫీజు ఇప్పటికే విద్యాశాఖ వద్ద ఉంది. కన్వీనర్ కోటాలో నేను ఏదో ఆల్రెడీ చేరాను అనుకో, నాకు ఫీజు అప్పు ఇప్పటికే విద్యాశాఖ దగ్గర ఆల్రెడీ ఉంది అంటే వారికి పెద్దగా సమస్య లేదు. యాజమాన్య కోటా కింద లక్షలు చెల్లించిన వారికి సమస్య. ఇప్పుడు యాజమాన్య కోటా కింద 5 లక్షలు 10 లక్షలు చెల్లించి లేదు నేను ఇప్పుడు కన్వీనర్ కోటా ఇస్తానంటే వాడు ఆ 10 లక్షలు ఇవ్వడు. ఎందుకు ఇస్తారు? వాళ్ళు ఎవరు, కాలేజీ వాళ్ళు ఎవరు. ఒకవేళ కొత్త కళాశాలలో చేరతామంటే ఆయా కళాశాల యాజమాన్యాలు ఫీజులు తిరిగి ఇవ్వవు. దీనిపై విద్యాశాఖ ఉన్నతాధికారి కూడా మాట్లాడుతూ ప్రభుత్వము 2-3 రోజుల్లో సుప్రీంకోర్టు తీర్పుపై చర్చిస్తుందని న్యాయ నిపుణులను సంప్రదించి తుది నిర్ణయం తీసుకుందని చెప్తున్నారు. వాళ్ళు కూడా గవర్నమెంట్ వాళ్ళు కూడా ఈ యొక్క వాళ్ళు ఏజీని, అటార్నీ జనరల్ని, వాళ్ళ ఎక్స్పర్ట్ని, గవర్నమెంట్లో ఉన్న ప్లేడర్లను కనుక్కుని ఒకసారి మరి సుప్రీంకోర్టు ఈ విధంగా వచ్చింది, మరి హైకోర్టు తీర్పు అయితే స్టూడెంట్స్కి అనుకూలంగా ఉంది, దానికి మరి సుప్రీంకోర్టు మన ప్రభుత్వం, మన తెలంగాణ ప్రభుత్వము సుప్రీంకోర్టుకు వెళ్ళాము, మరి సుప్రీంకోర్టు కూడా హైకోర్టు తీర్పును సమర్థించింది, దీన్ని ఏ విధంగా చెయ్యాలి అని వాళ్ళు ఇంటర్నల్గా డిస్కస్ చేసుకుని మరి యొక్క వాళ్ళ మరి లాయర్లతో, గవర్నమెంట్ లాయర్లతో డిస్కస్ చేసుకుని మరి 2-3 రోజుల్లో మరి కౌన్సిలింగ్కి గైడ్ లైన్స్ అయితే రావచ్చు. మరి గైడ్ లైన్స్ అయితే ఇప్పటివరకు గైడ్ లైన్స్ అయితే ఏమీ లేవు. కాబట్టి ఈ యొక్క వార్త సారాంశం ఏంటంటే ఇంజనీరింగు అదనపు కౌన్సిలింగ్ ఏం చేద్దాం, ఇంకా వాళ్ళు డిస్కస్ చేస్తున్నారు. అసలు ముందుకు వెళ్దామా వెనక్కి వెళ్దామా ఎటు సైడ్ వెళదాము అనేది బాగా డిస్కస్ చేయటం జరుగుతుంది. ముందుకు వెళదామా వెనక్కి వెళ్దామా, అలా పరిస్థితి ఏంది, దాని సంగతి ఏంది. మరి సుప్రీంకోర్టు వాళ్ళేమో మరి తీర్పు ఏమో మరి స్టూడెంట్స్కి అనుకూలంగా వచ్చింది, తీర్పు మనకి అనుకూలంగా రాలేదు. మరి ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ చేయాలంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉన్న దగ్గర ఉన్న ఛాలెంజ్ ఏంటంటే ఈ యొక్క కౌన్సిలింగ్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, అసలు కొత్త వాళ్ళకి ఇంప్లిమెంట్ చేయాలి, ఇంప్లిమెంట్ చేయాలా? మరి కొత్త వాళ్ళని అయితే వాళ్ళు ఆటోమేటిక్గా అలో అవుతారు. మరి పాత వాళ్ళు ఆల్రెడీ కాలేజీల్లో చేరిన వాళ్ళు రావాలా వద్దనేది పెద్ద సమస్యగా ఉంది ఇక్కడ. పెద్ద సమస్య ఏంటంటే ఒక స్టూడెంట్ నేనే ఉన్నాను, ఒక కాలేజీలో ఆల్రెడీ చేరిపోయా, నేను మాపప్ కౌన్సిలింగ్లో పాల్గొనాలి, నాకు ఆ కాలేజీ వాళ్ళు ఫీజు రిటర్న్ ఇవ్వాలి. ఎందుకంటే మరి అడ్మిషన్ ఫీజు 8,000 10,000 తీసుకున్నారు, మరి బుక్స్ అయితే ఫీజులు తీసుకున్నారు, మరి వాళ్ళ నా సర్టిఫికెట్స్ అయితే వాళ్ళ దగ్గర ఉన్నాయి, అది వాళ్ళు ఇవ్వాలి కదా. వాళ్ళు ఇస్తే నో ప్రాబ్లం, గవర్నమెంట్కి వచ్చిన ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే ఆ కాలేజీ వాళ్ళు ఇవ్వనప్పుడు ఇతను మరి ఈ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయడుగా. సపోజ్ గవర్నమెంట్ మరి కౌన్సిలింగ్ ఎంసెట్ కౌన్సిలింగ్ వాళ్ళు మరి రేపు కౌన్సిలింగ్ అని డేట్స్ ఇస్తారు, ఈ డేట్లోపు వాళ్ళు ఇవ్వాలి కదా సర్టిఫికెట్స్. ఆ సర్టిఫికెట్ ఇస్తారు, మళ్ళీ అక్కడ సీటు ఖాళీ అవుతుందిగా, అక్కడ ప్రాబ్లం ఉంది మళ్ళీ అక్కడ. జస్ట్ ఇది ఫోర్త్ ఫేజ్ లాగా అయిపోతుంది. అందుకని మరి వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు 90% అయితే ఉన్న వాళ్ళకే సీట్స్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది పెద్ద ఒక తేనె తొట్టి లాంటిది, ఒక కొద్దిగా కదిలితే మొత్తము ఈగలన్నీ ఎగిరినట్టు. మరి కొంచెం లాజికల్ కొద్దిగా కష్టంగా ఉంది. మరి గవర్నమెంట్ వాళ్ళు ఇంప్లిమెంటేషన్ ఏ విధంగా చేస్తారనేది మనం చూడాలి. గవర్నమెంట్లో ఇంప్లిమెంటేషన్ ఏ విధంగా చేస్తారు. మరి ఇది ఆల్రెడీ ఎక్కడ చేరిన వాళ్ళు అయితే ఇబ్బంది లేదు, they are in safe side. కానీ ఎక్కడ చేరిన వాళ్ళకైతే మంచి లక్కీ టైం, వాళ్ళకి మంచి కాలేజీల్లో వస్తే లక్ష ఒక వ్యక్తికి లక్ష వచ్చినా కానీ సీటు మంచి కాలేజీలో రావటం జరిగింది. మంచి కాలేజీలో computer science seat, ECE seat, ఇట్లా కంప్యూటర్ సైన్స్, ఏఎంఎల్లో మా డేటా సైన్స్ వీటిల్లో మంచి కోర్సులు రావడానికి అవకాశం ఉంది. కొంచెం మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా కొద్దిగా ఓపిక పట్టండి. మరి ఈ యొక్క 2-3 రోజుల్లో మనకైతే కౌన్సిలింగ్కు రావటం అయితే జరుగుతుంది. కొత్త కళాశాలలో మనకి తుది నిర్ణయం అయితే తీసుకుంటారు. 2-3 రోజుల్లో సుప్రీంకోర్టు తీర్పుపై నిర్ణయము వస్తుంది మనకి ఈ వారంలోనే, అంటే మండే నుంచి ఫ్రైడే మధ్యలో కౌన్సిలింగ్ డేట్ అయితే రావచ్చు. దాన్ని దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ ఇప్పుడు వాళ్ళు ఏం చేయలేరు, కౌన్సిలింగ్ చేయటమే వాళ్ళ దగ్గర ఉన్న మార్గం లాగా కనిపిస్తుంది ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు వలన. మరి ఏం చేస్తారో చూద్దాం, ఒకసారి చూద్దాం. మరి మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.